ఓం నారాయణ ఆది నారాయణ. మాట. అయ్యా, అక్కడ 40 రోజుల్లో వచ్చే ఫలితం ఇక్కడ 4 గంటల్లో వస్తుండ్లా? బాట. దేవుని ఆశీస్సులు పొంది కోరిన కోరికలు ఫలించి ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంసారిక రంగాల్లో అభివృద్ధి చెందాలని ముడుపులు కట్టి దీక్షలు చేసి యజ్ఞయాగాదులు జరిపిస్తూ ఉంటారు. దేవక్షేత్రాల్లో పూజలు చేయిస్తారు, వరపడతారు, ఉపవాసాలుంటారు, మండల పూజలు జరిపిస్తారు. పూజా ఫలితం 40 రోజుల తరువాత సిద్ధిస్తుందని భావిస్తారు. అందుకే ప్రతి ఆలయంలో పూజా వివరాలు వ్రాసి ఉంటాయి. ధర్మశాస్త్రాలు ఏ పూజ ఎలా చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో చెబుతాయి. ఒకానొక సందర్భంలో తిరుపతిలో జరిగిన యజ్ఞం గురించి సేవకులు ప్రస్తావిస్తే స్వామి పై విధంగా వాకృచ్చి, అక్కడ 40 రోజుల్లో వచ్చే ఫలితం ఇక్కడ సంపూర్ణ విశ్వాసంతో చేస్తే 4 గంటల్లో వస్తుందని అభయమిచ్చారు. ఓం నారాయణ ఆది నారాయణ.